Akshara public school, తాటిపూడి Wyra mandal అండి. 12 సంవత్సరాలు, 13 సంవత్సరాల కింద బాగా నడిచింది ఆ స్కూలు. అమెరికా నుంచి కూడా టీచర్స్‌ని పిలిపించి ఎడ్యుకేషన్ నేర్పించారు. అడ్వాన్స్ ఎడ్యుకేషన్ నేర్పించేవాళ్ళు. బట్ అక్కడున్న ఆ స్కూల్‌ని చుట్టుపక్కల వాళ్ళు తొక్కేయటం జరిగింది. ఇంత మంచి ఎడ్యుకేషన్ ఇస్తూ అమెరికా నుంచి పిలిపిస్తున్న టీచర్లు వీళ్ళకి ఇక చుట్టుపక్కల వాళ్ళందరూ ఈ స్కూల్‌కి అలవాటు పడతారని ఆ స్కూల్ మీద కొంత నిందలేయటం, ఆ స్కూల్ గురించి పేరెంట్స్‌కి చెడుగా వివరించటం చేశారు. అందుకనే ఆ స్కూల్ అనేది మూతబడిపోయింది. నిజంగా చెప్తున్నాను, పేదవారికి వాళ్ళు మంచి మనస్తత్వంతో ఆ యొక్క చైర్మన్ మేడం గారు అండ్ సార్ స్కూల్ డ్రెస్సులు, స్కూల్ షూస్‌లు, స్కూల్ బుక్స్ అన్నీ ఉచితంగా ఇచ్చి, వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నప్పుడు పేరెంట్స్ కూడా తిరిగి ఇచ్చేవాళ్ళు. చాలా బాగా నడిచిన స్కూల్ మరి ఎందుకని ఇట్లా మూసేశారో అర్థం కావట్లేదు. నేను చదువులో ఎంత మొద్దంటే అంత మొద్దుని. బట్ నాకు మంచి ఎడ్యుకేషన్ కూడా నేర్పించారు. మంచితనం ఏంటి, గుడ్, బ్యాడ్ ఏంటో కూడా చిన్నప్పుడే మాకు వివరించారు. అలాంటి స్కూళ్ళు మూసివేసినందుకు నాకు చాలా బాధగా ఉంది. ఇంకా నా బెస్ట్ ఫ్రెండ్స్ రెబ్బవరం కిరణ్, ఇంకా తేజస్విని పాలడుగు. నా వీడియో గిట్ల మీకు చేరుతుందని అనుకుంటున్నాను. అవును, నేను నా అవతారం అంతా మారిపోయింది. నన్ను గుర్తుపడతారో లేదో తెలియదు. బట్ ఈ వీడియో మీ దాకా చేరాలనుకుంటున్నాను. కొన్ని స్కూల్లో ఏమవుతుందంటే ఎడ్యుకేషన్ రాకపోతే తన తోటు పిల్లలు పక్కన ఉంటారు కదండి, స్టూడెంట్స్కి స్నేహితులు ఉంటారు కదా, ఎగతాళి చేసేవారు. కానీ ఇక్కడ ఎడ్యుకేషన్ రాకపోయినా ఎంత మొద్దులా ఉన్న అలాంటి వ్యక్తిని తీర్చిదిద్దే కెపాసిటీ ఈ యొక్క Akshar public Schoolకి ఉంది. మరి ఎందుకు మూసేశారో నాకు తెలియదు. మరి ఆ సార్, ఆ మేడం మరి ఎక్కడికి వెళ్ళిపోయారో కూడా నాకు ఇంతవాటికి కూడా తెలియదు అనమాట. కానీ అక్కడ ఎవరో కిరాయికుంటూ ఆ రూమ్స్ని బీహార్ వాళ్ళకి, అక్కడ చుట్టుపక్కల వాళ్ళకి క్లాస్ రూమ్స్ రూమ్స్గా మార్చేసి కిరాయికి ఇస్తున్నట్టు నాకు తెలిసింది. రియల్లీ ఆ స్కూలు అలా మూసేయటం వెనుక నాకు చాలా బాధాకరంగా ఉంది. ఇంకోటి ఏంటంటే నా జీవితంలో ఏదైనా ఆనందము, స్వేచ్ఛ ఉందంటే, నా మనసులో దాగుందంటే ఆ స్కూల్లో ఉన్న కొన్ని తీపి జ్ఞాపకాలు, మెమోరీస్ అవి తప్ప నా జీవితంలో అనేది ఏమీ లేవు. ఎందుకంటే కాలం మారుతున్న కొద్దిగా మనుషులు చాలా క్రూరత్వంగా మారిపోతున్నారు. ఎలా అంటే స్వార్థంతో ప్రవర్తిస్తున్నారు చాలామంది. ఆ స్కూల్ అలా మూసివేసినందుకు నాకు నిజంగా చెప్తున్నాను, నా మనసు చాలా కుంగిపోతుంది. నాకు కొంతమంది గుర్తున్నారు. మమతా మిస్ అంటాము మేము, ఆ మేడం గుర్తుంది. హిందీ సార్ చాలా గొప్పవారు. చదువు వస్తుంది, చదువు నేర్పిస్తారు, కొడతారు, ప్రేమను చూపిస్తారు. మాకు అది ఆ ప్రేమ అంటే మాకు చాలా ఇష్టం. ఎంత కొట్టినా మేము భరించే వాళ్ళం. స్కూల్కి ఒక్కరోజు కూడా ఎగ్గొట్టకుండా మేము ఆ స్కూల్కి వెళ్ళే వాళ్ళం. అమెరికా నుంచి పిలిపించి ఎడ్యుకేషన్ నేర్పడం అంటే అది మామూలు విషయం కాదండి. ఇక్కడున్న ఏ స్కూళ్ళల్లో అమెరికా నుంచి పిలిపించి ఇండియాలో ఎడ్యుకేషన్ నేర్పరు. అది 11 ఇయర్స్ 12 ఇయర్స్ బ్యాకే. నాకు చాలా బాధగా ఉంది. ఒకవేళ ఈ వీడియో మీరు గిట్లా తేజస్విని పాలడుగు, రెబ్బవరం కిరణ్ యాదవ్స్, మిమ్మల్ని నేను ఇంతవరకు మర్చిపోలేదురా. ఒకవేళ మీరు ఈ వీడియో చూసినట్లయితే కామెంట్ చేయండి, లేదా నా నెంబర్ 6281214343 కాల్ చేయండి.